Hello everyone, welcome back my channel. నేను మీ రేఖ. ఈరోజు రెసిపీ వచ్చి మటన్ మసాలా కర్రీ. అండ్ ఈ రెసిపీని సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ఈ కర్రీ ఒక్కసారి ట్రై చేశారంటే సూపర్గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసినట్టుగైతే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ఇక్కడ నేను హాఫ్ కిలో మటన్ అయితే క్లీన్ చేసి తీసుకున్న దాంట్లో టూ స్పూన్స్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పెరుగుని యాడ్ చేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఈ ఉప్పు కారం అంతా మటన్లో అయితే బాగా పడుతుంది. కలిపి మూత పెట్టి హాఫ్ అన్ అవర్ నుండి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ రెసిపీని నేను కుక్కర్లో చేసుకుంటున్నాను కాబట్టి ఒక కుక్కర్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మూడు నాలుగు కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఒక్కసారి కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇక్కడ చూపించే విధంగా చూడండి, ఇలా మగ్గే ఎక్కువ బ్రౌన్ కలర్ వరకు మగ్గించవచ్చు. ఇలా మగ్గినాక ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ వీడియోని కూడా మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళకైతే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఇంకా చాలా వీడియోస్ పెట్టడానికి మోటివ్ అవుతుంది. తర్వాత అదే కుక్కర్లో మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు, రెండు మూడు యాలకులు, కట్ చేసుకున్న నాలుగైదు పచ్చిమిర్చి వేసి ఒక్కసారి కలుపుకోవాలి. అండ్ ఈ పచ్చిమిర్చి వేగాక దీంట్లోనే టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నా వీడియో క్లిప్ అయితే అక్కడ రికార్డ్ అవ్వలేదు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగాక కలిపి పెట్టుకున్న మటన్ వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఈ విధంగా ఇక్కడ చూపించినట్టుగా కలిపి మూత పెట్టాలి. మూత పెట్టడం వల్ల ఈ మూత పెట్టి ఇక్కడ మీ అది మగ్గే లోపల ఇక్కడ మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేయించుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీడిపప్పు, మూడు నుంచి నాలుగు వరకు టమాటాలని కట్ చేసుకుని వేసి మిక్సీ చేసి పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మటన్ది మూత తీసి ఓపెన్ చేస్తే మనకి మటన్లోని వాటర్ మొత్తం ఇలా బయటకు వచ్చేస్తుంది కదా. ఇంకొకసారి కలుపుకొని ఇక్కడ నాకు కారం తక్కువగా అనిపించింది, అందుకోసమే వన్ స్పూన్ కారం, ఒక spoon garam masala, two spoons mutton మసాలాని అయితే యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత పేస్ట్ చేసుకున్న ఆ పేస్ట్ని కూడా వేసి ఇంకొకసారి కలుపుకోవాలి మొత్తం. ఇలా మొత్తం మసాలాలు కలుపుకోవడం వల్ల మనకి మటన్కి మసాలాలలో కలుపుతుంది. కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెడితే అన్ని మసాలాలు మటన్లో అయితే కలిసిపోతాయి. తర్వాత కాసేపు మూత తీ కాసేపు ఉడికినాక మూత తీసి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. మీ గ్రేవీకి సరిపడా ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ యాడ్ చేసుకోవచ్చు. వేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి విజిల్ పెట్టుకొని ఫోర్ ఫైవ్ విజిల్ అయితే నాకు వచ్చింది.
మీకు ఎంత విజిల్ అయితే అంత విజిల్ పెట్టుకోవచ్చు. తర్వాత కలిపి మూత తీసేటప్పటికి చూడండి ఈ విధంగా ఉడికిపోయింది. అలాగే ఒకసారి టేస్ట్ చేసుకోవచ్చు, మీకు ఉప్పు కారం ఏదైనా సరిపోయిందో లేదో. నాకైతే ఆల్రెడీ కారం వేసాను కాబట్టి సరిపోయింది. అలాగే మటన్ కూడా ఉడికిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు మటన్ అయితే చాలా మెత్తగా ఉడికిపోయింది ఫోర్ ఫైవ్ విజిల్కే. మీ మటన్ బట్టి మీరు విజిల్ పెట్టుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే మన మటన్ కర్రీ రెడీ అయిపోయింది. అండ్ ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసినట్టుగైతే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్.